హాయ్ అండి. తలస్నానం చేసిన తర్వాత అలా ఎక్కువగా జుట్టు ఊడిపోతున్నా, లేదు బాత్రూంలో ఎక్కువగా జుట్టు ఊడిపోతుంది అని చెప్పేసి అనుకునే ప్రతి ఒక్కరి కోసం అయితే హెయిర్ ప్యాక్ అనేది చెప్తున్నాను. హెయిర్ టిప్స్ కూడా చెప్తున్నాను. వీడియో చివరి వరకు చూస్తే తెలుస్తుందండి. వీడియోకి ఆడియోకి సంబంధం ఉండదు. వీడియో చివరి వరకు చూడండి అనడం కన్నా వీడియో చివరి వరకు వినండి అనడం కరెక్టేమో. ఎందుకు అనంటే హెయిర్ చూపిస్తూ మాట్లాడుతూ ఉంటాను ప్రతి ఒక్క వీడియోలో. యూట్యూబ్ వాళ్ళు కాపీరైట్ వేస్తారు హెయిర్ కనిపించుకోకుండా నేను వీడియోస్ పెడితే, అందువల్ల హెయిర్ చూపిస్తూనే మాట్లాడాలి. వీడియోకి ఆడియోకి అస్సలు సంబంధం ఉండదు. ఆడియో వినండి, వీడియో చూసినా చూడకపోయినా ఓకేనండి. వీడియో మొత్తం చూశాక మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ కొట్టండి. ఓకే అండి. ఇంతకీ హెయిర్ ప్యాక్ ఏంటి అంటే, ఎక్కడికైనా సరే మీరు బయటికి వెళ్ళాలనుకున్నప్పుడైనా, ఇంట్లో టైం దొరికినప్పుడైనా, జాబ్లోకి వెళ్తున్నా ఎప్పుడైనా సరే అండి, మీకు కొంచెం ఖాళీ టైం ఉన్నా కూడా ఈ హెయిర్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. మందారాకులు ఉంటాయి కదా, మందారాకులు, వేపాకు, గోరింటాకు ఈ మూడు కలిపి మిక్సీలో జోరు జోరుగా పట్టేసి తలకి పెట్టుకోండి, కుదుల నుంచి చివర్ల వరకు. అలాగే ఒక అరగంట ఉంచుకుంటారా గంట ఉంచుకుంటారా అనేది మీ ఇష్టం. అలా ఉంచుకున్న తర్వాత అలా మీరు ఏ షాంపూ అయితే వాడుతున్నారో అదే షాంపూతో తలస్నానం చేయండి. ఆయిల్ తల మీద పెట్టాలా లేదంటే తలస్నానం చేసిన తర్వాత అలా పెట్టాలా హెయిర్ ప్యాక్ అనేది అంటున్నారు. ఆయిల్ తల మీదేనండి, తలస్నానానికి ముందు అనమాట. ఓకేనా? లేదు మీకు మందారాకులు మాత్రమే దొరుకుతున్నవి, ఇంకే ఆకులు దొరకవు అనుకుంటే మందారాకు పెరుగు రెండు కలిపి మిక్సీ పట్టేసి జోరు జోరుగా, ఏ మందారాకులైనా పర్లేదండి, ఒంటి రెక్క ముద్ద మందారమా అనేది కాదు, ఏ మందారాకులైనా పర్లేదు. అవి రెండు కలిపేసి మీ జుట్టుకి ఎంత అయితే పడుతుందో అంత పెరుగు మాత్రం వేయండి. పెరుగు వేసి అందులో కొంచెం వాటర్ వేసేసి జోరు జోరుగా పట్టుకొని కుదుల నుంచి చివర్ల వరకు పెట్టండి. అలాగే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, స్కూళ్ళకి వెళ్ళే పిల్లలకి కుదరదు కదా అని చెప్పేసి అనుకుంటారు. ఆదివారం అయినా పర్లేదండి. ఆదివారం రోజైనా లేదు మిగతా వారాల్లో ఒక్కసారైనా తలస్నానం చేస్తారు కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే నైట్ ఈ ఆకులు ఇవన్నీ కోసేసుకొని అక్కడ పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. విడిగా పెట్టినా కూడా ఒక రోజుకైతే పాడవు. కవర్లో పెట్టేసుకొని ఆ తర్వాత పొద్దున్నే మంచం నుంచి లెగవంగానే అది మిక్సీ పట్టేసుకోండి. మందారాకులు పెరుగు మిక్సీ పట్టేసుకొని ఏదైతే ప్యాక్ ఉందో అది మిక్సీ పట్టేసుకొని తలగ పెట్టేసుకొని ఒక కవర్ కట్టేసుకోండి. కవర్ పెట్టేసుకున్న తర్వాత అలా ఇంకా బ్రష్ చేయటం, వంట చేయటం ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ప్రాసెస్ అంతా అయిపోయేసరికి తలగ పట్టేస్తుంది. ఆ తర్వాత తలస్నానం చేయండి. ఎందుకంటే వారంలో ఒక్కసారైనా సరే అండి, పూజ చేసుకోవడం కోసమే కానివ్వండి, లేదంటే తల భారంగా ఉందని కానివ్వండి, తలస్నానం చేస్తారు కదా. ఇలా ఆఫీసులకి వీటికి వెళ్ళే వాళ్ళకి, పనులకి వెళ్ళే వాళ్ళకి కుదరదు అని చెప్పేసి అనుకునే వారి కోసం అయితే చెప్తున్నాను. ఒక గంట ఉంచుకున్నా కూడా సరిపోతుందండి మీ టైంను బట్టి. ఎక్కడికైనా సరే ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడైనా సరే ఫుల్గా ఆయిల్ పెట్టేసి హెయిర్ ప్యాక్ వేయండి. హెయిర్ ప్యాక్ వేసి తలస్నానం చేయండి. ఊడే శాతం అనేది చాలా చాలా వరకు కూడా తగ్గిపోతుంది. బాత్రూంలో జుట్టు ఊడటం తగ్గుతుంది. అలాగే మనం దువ్వేటప్పుడు కూడా జుట్టు దువ్వానికి రావడం అనేది చాలా వరకు తగ్గుతుంది. హెయిర్ కూడా చాలా స్మూత్గాను మనకి ఒత్తుగా కనిపించినట్టుగా ఉంటుంది. మొహానికి మనం మేకప్ వేసుకోవడము, కొత్త శారీ కట్టుకోవడం ఎంత అందంగా కనిపిస్తుందో అదేవిధంగా జుట్టు కూడా అంత అందంగా కనిపిస్తుంది. కేవలం హెయిర్ స్టైల్స్ వల్లే కాదండి, ఎంత జుట్టు అన్నా ఉండనివ్వండి, అది చిన్నదా పెద్దదా అని కాదు, ఎంత జుట్టు ఉన్నా కూడా ఆ జుట్టు అనేది మందంగా కనిపిస్తుంది, బాగుంటుంది, మంచిగా షైనింగ్ కనిపిస్తుంది అన్నమాట.
ఇంకో విషయం ఏంటంటే గోరింటాకు చెప్తున్నాను కదా హెయిర్ ప్యాక్లో, గోరింటాకు వల్ల జుట్టు ఎర్రగా రాదా అని చెప్పేసి అడుగుతున్నారు. గోరింటాకు వల్ల జుట్టు అయితే ఎర్రగా రాదండి, ఇంకా చాలా బాగుంటుంది. గోరింటాకు పెట్టడం వల్ల బాడీలో వీటు కూడా తగ్గుతుంది. ఓకేనా? కళ్ళు కూడా చాలా చల్లగా ఉన్నట్టు ఉంటుంది హెయిర్ ప్యాక్ పెట్టినప్పుడు అయితే. గోరింటాకు వేసి మనం ఎప్పుడైతే పెడతామో అప్పుడు తెల్ల జుట్టు ఎర్రగా వస్తుంది, కానీ గోరింటాకు వల్ల నల్ల జుట్టు అనేది ఎరుపు కానీ తెలుపు కానీ రాదు, ఇంకా బాగా షైనింగ్ కనిపిస్తుంది. ఓకేనండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? అలాగే జుట్టుని బయటికి వెళ్ళేటప్పుడు కొంచెమైనా సరే మడత వేసి పెట్టుకోండి. తలస్నానం చేసినా ఆయిల్ పెట్టినా కూడాను జుట్టు మడతేసి పెట్టడం వల్ల ఏంటంటే వెంట్రుకలు చిట్లు పోకోకుండా ఉంటాయి, జుట్టు అనేది కూడా పెరుగుతుంది. ఓకే అండి. ఇంకేమన్నా డీటెయిల్స్గా అర్థమయ్యేలాగా చెప్పానా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే సోది ఎక్కువైందా అని చెప్పేసి అనుకుంటారేమో, సోదేం చెప్పలేదండి, ప్రతి ఒక్కటి ఉపయోగపడేదే చెప్పాను. మీకు గనక వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. నా కస్టమర్స్ రివ్యూ ఉన్నవి. ఎవరైనా సరే కొత్తగా ఈ వీడియో చూసే వారికైతే మాత్రం చెప్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో కూడాను నేను లింక్ షేర్ చేశాను వాట్సాప్ ఛానల్ది. ఇంకెవరికైనా సరే లింక్ కావాలి అనుకుంటే కస్టమర్ రివ్యూస్ నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. హాయ్ అని పెడితే చాలండి, ఆయిల్ గురించి డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను.